ఇప్పుడు రిజిస్ట్రేషన్తో కలిపి కేవలం 60 లక్షలకే 2 BHK flat సేల్కి వచ్చాయండి. మీకు నేను ఫస్ట్ ఈస్ట్ ఫేసింగ్ కవర్ చేసి చూపిస్తున్నాను, తర్వాత వెస్ట్ కవర్ చేసి చూపిస్తానండి. పూజ రూమ్ కూడా సపరేట్గా ఉంటుందండి. ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు సపరేట్ పూజ రూమ్ ఉన్న ఫ్లాట్స్ చెప్పండి అని. చూడొచ్చండి, చాలా బాగుంటుందండి. స్పేషియస్గా ఉంటుందండి. 1200 SFT అండి. 60 లక్షలే, including amenities, registration, no GST అన్నీ కలిపి 60 లక్షలండి. ఎక్స్ట్రా చార్జెస్ ఏమి ఉండవండి మీకు. ఇంకా జస్ట్ ఒక 10 లక్షలు కడితే సరిపోతుంది, మిగతాయి మొత్తం లోన్ చేసుకోవచ్చండి. చాలా మంచి property అండి. ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా దాదాపు ఒక 15,000 వరకు రెంట్స్ కూడా వస్తాయండి. ఇక్కడ HMDA approvals construct చేశారండి. 80% బ్యాంక్ లోన్ వస్తుంది, ఏ బ్యాంక్ నుంచి అయినా వస్తుందండి మీకు. ఈ అపార్ట్మెంట్కి ఫ్రంట్ సైడ్ 40 ఫీట్ రోడ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. 2 సైడ్ రోడ్ అపార్ట్మెంట్ అండి. కాబట్టి వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. మనకి ఫ్లాట్ టు ఫ్లాట్ కానీ కారిడార్ కూడా 10 ఫీట్ కారిడార్ ఉంటుందండి. అసలు స్టాండర్డ్ అపార్ట్మెంట్స్లో ఎక్కడ కూడా 10 ఫీట్ కారిడార్ ఉండదండి. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంది, చూస్తున్నారు కదా మీరు, చాలా బాగుంటుందండి. మనకు వెస్ట్ ఫేసింగ్లో కూడా 1200 SFT 2 BHK available ఉందండి. ఈస్ట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. వెస్ట్ అయితే థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి రెండింటిలో మీకు. ల్యాండ్ షేరింగ్ విధంగా చూసుకున్నట్లయితే 50 square yards land sharing వస్తుందండి. మొత్తం 400 గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. Each Floor 2 flats ఉంటాయండి. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. మొత్తం 10 ఫ్లాట్లు అండి. Separate bore, solar fencing, car parking, bike parking, generator backup, watchman room, CC camera, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. చాలా మంచి ప్రైస్ అనుకోవచ్చండి. HMDAలో రిజిస్ట్రేషన్తో కలిపి 60 లక్షలకి అంటే అసలు ఎక్కడ దొరకట్లేవండి మార్కెట్లో మాత్రం. ఇది కరెక్ట్ టైం అండి తీసుకోవడానికి మాత్రం. ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు కూడా మంచి అవకాశం అండి. మీకు నెలకి ఒక 15,000 వరకు రెంటల్ ఇన్కమ్ కూడా సపోర్ట్ అవుతుందండి. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసి bachupally అండి. bachupally Pragathi Nagar రోడ్లో లొకేట్ అయి ఉంటుందండి. ఇది లహరి గ్రీన్ పార్క్ అంటారండి. ఇది ఉన్న కాలనీ వచ్చేసి లహరి గ్రీన్ పార్క్ అండి. చూడొచ్చు, ఇటు 40 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తాను, అటువైపు 30 ఫీట్ రోడ్ వస్తుందండి. మీకు దగ్గరలో ఒక 3 ప్లే స్కూళ్ళు కొత్తగా ఓపెన్ చేశారండి. ఇంకా ఇంటర్నేషనల్ స్కూల్ అయితే 15 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. చూడొచ్చు, కారిడార్ చూపిస్తున్నాను చూడండి. 10 ఫీట్ కారిడార్ అండి, ఫ్లాట్ టు ఫ్లాట్. మీరు సోఫా వేసుకొని కూర్చున్నా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఎంత స్పేషియస్గా ఉందో చూడండి కారిడార్.
ఒక దాదాపు 15 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి ఈ ప్రాజెక్ట్ నియర్ బై లొకేషన్లో. హాస్పిటల్స్ చూసుకున్నట్టయితే ఎస్ఎల్జీ హాస్పిటల్ ఉందండి, మమతా హాస్పిటల్ కూడా ఉంది, ఇంకా చాలా హాస్పిటల్స్ ఉన్నాయండి నియర్ బైలో. మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే అన్నీ దొరుకుతాయండి. ఇది 200 ఫీట్ హైవేకి జస్ట్ ఒక 500 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో మీరు వాకబుల్ డిస్టెన్స్లోనే వచ్చి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది మీకు. కేవలం 60 లక్షలే అండి రిజిస్ట్రేషన్తో కలిపి. ఒక 10 lakhs down payment కట్టుకుంటే మిగతాది మొత్తం లోన్ చేసుకోవచ్చండి. వెస్ట్ ఫేసింగ్లో చూడొచ్చు మీకు. వెస్ట్ ఫేసింగ్లో కూడా సపరేట్ పూజ రూమ్ ఉందండి. చాలా బాగుంది ప్లానింగ్ వెస్ట్ కూడా. చాలామంది అడుగుతున్నారు పూజ రూమ్ ఉంటే చెప్పండి అని. ఇదంతా కిచెన్, షెల్ఫ్స్ కూడా ఉన్నాయి మీకు. రెడీ టు మూవ్ అండి ఇది. ఆల్రెడీ వేరే వాళ్ళు తీసుకున్నారు, వుడ్ వర్క్ కూడా చేపించుకుంటున్నారు. మీ properties కూడా మీరు సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇన్స్టా, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. చూడొచ్చు వెస్ట్ ఫేసింగ్ బాల్కనీ ఎంత స్పేషియస్గా వచ్చిందో. ఇటు 30 ఫీట్ రోడ్ ఉంటుందండి వెస్ట్ వైపు అయితే. ఆల్రెడీ చుట్టూ అందరు ఫ్యామిలీస్ ఉంటున్నారండి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి ఇది. మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి, డైరెక్ట్ ఓనర్తో కల్పిస్తారు. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. Thank you for watching Kethaki properties YouTube channel.